ఇంటర్ ఫలితాలలో వంద శాతం ఉత్తీర్ణత లక్ష్యంగా అధ్యాపకులు కృషి చేయాలని జిల్లా ఇంటర్ ఎడ్యుకేషన్ అధికారి దస్రునాయక్ తెలిపారు. ఇందుకోసం ప్రణాళిక సిద్ధం చేసి విద్యార్థులను సన్నద్ధం చేయాలన్నారు. గణతంత్ర దినోత్సవ వేడుకలలో భాగంగా జిల్లా ఉత్తమ ప్రిన్సిపల్ అధ్యాపక అవార్డులు పొందిన వారికి మంగళవారం స్థానిక ప్రభుత్వ బాలికల జూనియర్ కళాశాలలో సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి డిఐఈఓ దస్రునాయక్ ముఖ్య అతిథిగా విచ్చేసి అవార్డులు పొందిన ప్రిన్సిపల్తో పాటు అధ్యాపకులను సన్మానించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఇంటర్ ఫలితాలలో వంద శాతం ఉత్తీర్ణత సాధించేందుకు గాను అధ్యాపకులు ప్రత్యేక ప్రణాళిక సిద్ధం చేసి విద్యార్థులను పరీక్షలకు సన్నద్ధం చేయాలన్నారు. విద్యార్థులు క్రమశిక్షణ, ముందు చూపు, భవిష్యత్ నిర్దేశించుకొని విద్యనభ్యసించాలని సూచించారు. సన్మాన గ్రహీతలలో principal Tadisetti Narasimha, Komatireddy Prateek memorial vocational కళాశాల అధ్యాపకులు శివకోటి, తెలుగు అధ్యాపకులు రత్నావత్ రవీందర్లు ఉండగా ప్రభుత్వ బాలికల జూనియర్ కళాశాల ప్రిన్సిపల్ సుధారాణి ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో అధ్యాపక, అధ్యాపకేతర సిబ్బంది, విద్యార్థులు పాల్గొన్నారు.
ఈరోజు బాలికల కళాశాల ప్రిన్సిపాల్ సుధారాణి మేడం అధ్యక్షతన గౌరవ నిన్న జరిగిన ట్వంటీ సిక్స్ జనవరి సందర్భంగా ఉత్తమ అవార్డు గ్రహీతలకు సన్మానం చేయడం జరిగింది. అదేవిధంగా మోటివేషన్ క్లాసు కూడా ముత్యాలరాజు అనే ఎస్వి జూనియర్ కాలేజీ కళాశాల ప్రిన్సిపాల్ తోటి మోటివేషన్ క్లాస్ కూడా కండక్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా గౌరవ కమిషనర్ కృష్ణ ఆదిత్య గారు మాకు వన్ మంత్ ప్రణాళికని దిశానిర్దేశం చేయడం జరిగింది. ఈ వన్ మంత్ ప్లానిక ప్రణాళికలో విద్యార్థులు ఏ విధంగా చదువుకోవాలి, ఏ విధంగా చదువుకుంటే ఎక్కువ మొత్తంలో విద్యార్థులు పాస్ అవుతారు అనేది టార్గెట్ పెట్టడం జరిగింది అనమాట. అదేవిధంగా విద్యార్థులను అందరూ రెగ్యులర్గా క్లాస్కి అటెండ్ అయ్యి ఎక్కువ మొత్తంలో విద్యార్థులు క్లాస్కి వస్తే పాస్ గ్యారంటీ కాబట్టి మా అన్ని స్థాయిల విద్యార్థులకు తీర్చిదిద్దడానికి మా అధ్యాపక బృందం, అదేవిధంగా గౌరవ కళాశాల ప్రిన్సిపాల్ ఆర్నిశలు కృషి చేస్తూ ఉన్నారు. వాళ్ళందరికీ బెస్ట్ ఆఫ్ లక్ చెప్తూ విద్యార్థి విద్యార్థులకు బెస్ట్ ఆఫ్ లక్ చెప్తూ ముగిస్తున్నాను.
మా ప్రభుత్వ బాలికల జూనియర్ కళాశాలలో రాష్ట్ర స్థాయిలో అధ్యాపక అవార్డులు ఇస్తున్న సందర్భంగా జిల్లా స్థాయిలో జిల్లా కలెక్టర్ గారు శ్రీమతి ఐలా త్రిపాఠి గారి చేతుల మీదుగా మరియు ఎస్పీ శరత్ చంద్ర పవార్ గారి చేతుల మీదుగా మా గౌరవ డిఐఓ దసరా గారి చేతుల మీదుగా ఉత్తమ అధ్యాపక అవార్డు గ్రహీత శివకోటి, ఉత్తమ అధ్యాపక అవార్డు గ్రహీత మా కళాశాల వృక్షశాస్త్ర అధ్యాపకుడు రవీందర్ సార్ మరియు ఉత్తమ ప్రిన్సిపల్ అవార్డు గ్రహీత తాడిశెట్టి నరసింహ గారు, కేపీఎం వొకేషనల్ జూనియర్ కళాశాల ప్రిన్సిపల్ మరియు శ్రీదేవి మీడియం డిండి Devarakonda girls junior college principal, వీళ్ళందరినీ ఈ అవార్డ్స్ వాళ్ళ బాధ్యతని ఇంకా పెంచినట్లుగా భావిస్తూ మేమందరం కూడా కళాశాలలో అనేక రకాల కార్యక్రమాలు నిర్వహించడానికి మాకు వెన్నుదన్నుగా నిలిచిన మా డిఐఓ గారికి, మా డైరెక్టర్ కృష్ణ ఆదిత్య ఐఏఎస్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ముప్పై రోజుల ప్రణాళికలో మా విద్యార్థులందరినీ వంద శాతం పరీక్షల దిశగా, వంద శాతం పాస్ గ్యారంటీ దిశగా తీసుకువెళ్ళటానికి నా అధ్యాపక బృందం చేస్తున్న కృషికి సదా నేను ధన్యురాల్ని. ఇలాంటి కార్యక్రమాలు మరెన్నో చేస్తున్న అవకాశం నాకు ఇచ్చిన ఈ కళామ తల్లికి నమస్సులు.
ఈ కార్యక్రమానికి నన్ను ఆ, ప్రిన్సిపల్ మేడం గారు ఇన్వైట్ చేశారు. నాకున్న సుదీర్ఘ అనుభవము ఇంజనీరింగ్ కాలేజీలో నాకు ఒక ఇరవై ఐదు సంవత్సరాల అనుభవం ఉంది.
అమ్మ, అడిగిన వాళ్ళకు ఉప్మా పెట్టండి, అడిగిన వాళ్ళకి జావ పోయండి, రెండు వద్దు.
ఎంతోమంది విద్యార్థులకు భారతదేశం మొత్తం తిరిగి నేను నా ఇంజనీరింగ్ క్లాసుల గురించి అవగాహన ఇవ్వడం జరిగింది. దాన్ని బేస్ చేసుకొని మేడం గారు నిన్న నన్ను ఇక్కడ ఇన్వైట్ చేశారు. చెప్తే నేను మేడం పిలవంగానే ఖచ్చితంగా వస్తాను మేడం, ఆ, నేను ఇప్పటిదాకా చాలామంది విద్యార్థులకు నేను నేను ఎంత కష్టపడి చదువుకొని ఈరోజు ఈ స్టేట్కి వచ్చి ఒక ఇంజనీరింగ్ కాలేజ్ ప్రిన్సిపల్గా చేస్తున్నాను. కాబట్టి బాధ్యతగా ఖచ్చితంగా మన ఇన్స్టిట్యూషన్కి వస్తా, పిల్లలు ఎలా ప్రిపేర్ కావాలి, అవసరం ఏంటి, ఇంపార్టెన్స్ ఆఫ్ ఎడ్యుకేషన్ అని చెప్పేసి నాకున్న అనుభవాన్ని ఇక్కడ ఉండే ఆ, పిల్లలందరితోటి గ్యాదర్ చేసుకొని విలువలతో కూడుకున్న ఎడ్యుకేషన్ అనేది చాలా అవసరం అని చెప్పేసి నాకున్న సుదీర్ఘ అనుభవాన్ని అందరితో షేర్ చేసుకోవడం జరిగింది. రియల్గా నేను ప్రిన్సిపల్ మేడం గారికి ధన్యవాదములు తెలియజేస్తున్నాను. Thank you sir.
మన ట్వంటీ సిక్స్త్ జనవరి రిపబ్లిక్ దినోత్సవం సందర్భంగా జిల్లా స్థాయి ఉత్తమ ప్రిన్సిపల్ అవార్డు గ్రహీతను మేడం గారు సరే వాళ్ళ కళాశాలలో సన్మానిస్తామని పిలిచినందుకు చాలా సంతోషము. ముఖ్యంగా విద్యార్థుల్లో ఇంగ్లీషు ఇంగ్లీష్ కమ్యూనికేషన్ స్కిల్స్ అనేది బాగా అభివృద్ధి చెందితే ఆటోమేటిక్గా వాళ్ళు రేపటి భావి భారత పౌరులవుతారు. ఈ మన కొత్త కమిషనర్ గారు వచ్చిన కాడి నుంచి ఇంటర్మీడియట్ విద్యా వ్యవస్థ అనేది సమూలంగా మార్పు చెందుతుంది, స్వాగతిస్తున్నాము. ముప్పై రోజులు ఇక యాన్యువల్ ఎగ్జామ్స్ ముప్పై రోజులు ఉన్నాయి కాబట్టి ముప్పై రోజుల యాక్షన్ ప్లాన్లో ప్రతి విద్యార్థి మినిమము పాస్ అయ్యేటట్టుగా చాలా ప్రణాళికలు రూపొందించారు. గర్ల్స్ కాలేజీ ప్రిన్సిపల్ గారు కూడా చాలా చక్కటి కృషి చేస్తున్నారు. అదేవిధంగా మా కళాశాలలో వృత్తి విద్యా కళాశాలలో పదకొండు కోర్సులు ఉన్నాయి. విద్యార్థులు చాలామంది వృత్తి విద్య వైపు మొగ్గు చూపుతున్నారు. ఎందుకంటే ఇంటర్మీడియట్ కాగానే వాళ్ళ లైఫ్ సెటిల్ కావడానికి, అంటే హాస్పిటల్లో ఎంఎల్టీ అయితే హాస్పిటల్లో ఎంపీహెచ్డబ్ల్యూ, ఫార్మాటెక్, తర్వాత ఫిజియోథెరపీ ఫిజియోథెరపీ థెరపీ తర్వాత ఈసీటీ, ఏసీటీ, తర్వాత ఓఏ, ఇవన్నీ కోర్సులలో విద్యార్థులు తొందరగా సెటిల్ కావడానికి ఒక మంచి అవకాశము చాలామంది మొగ్గు చూపుతున్నారు. ఎప్పుడైనా కానీ మన సంకల్పం గొప్పదైతే ఆటోమేటిక్గా మనకు సక్సెస్ చేరుతుంది. ఈ సందర్భంగా వీళ్ళు అటెండ్ అయిన అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు చెప్తూ మా జిల్లా ఇంటర్మీడియట్ విద్యాధికారి గారికి స్పెషల్గా కృతజ్ఞతలు చెప్తూ ముగిస్తున్నాను. Thank you.